ఉద్యోగార్థులకు గుడ్ న్యూస్ వచ్చేసింది. Staff Selection Commission Combined Graduate Level పరీక్ష రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ప్రకటన విడుదలయ్యింది. ఎస్ఎస్సి సీజీఎల్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ద్వారా వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖల్లోని గ్రూప్ బి, గ్రూప్ సి విభాగాల్లోని ఖాళీలను భర్తీ చేయనున్నారు. వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖల్లోని మొత్తం పదిహేడు వేల ఏడు వందల ఇరవై ఏడు గ్రూప్ బి, గ్రూప్ సి విభాగాల్లోని ఖాళీలను భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఏదైనా డిగ్రీ విద్యార్హత ఉన్న అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. టైర్ వన్, టైర్ టూ తదితర పరీక్షల ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. అభ్యర్థులు ఇక్కడ కనిపిస్తున్న వెబ్సైట్ చూడవచ్చు. పోస్టుల వివరాలు: Assistant Section Officer, Inspector of Income Tax, Inspector, Assistant Enforcement Officer, Sub Inspector, Executive Assistant, Research Assistant, Junior Statistical Officer, Sub Inspector, Junior Intelligence Officer, Auditor, Accountant, Accountant, Junior Accountant, Postal Assistant, Sorting Assistant, Senior Secretariat Assistant, Upper Division Clerk, Senior Administrative Assistant, Tax Assistant. అర్హత: పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ ఉత్తీర్ణత ఉండాలి. ఎంపిక విధానం: టైర్ వన్, టైర్ టూ తదితర పరీక్షల ద్వారా ఎంపిక ప్రక్రియ ఉంటుంది. దరఖాస్తు ఫీజు వంద రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, మహిళలు, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు ఫీజులో మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ప్రారంభం తేదీ జూన్ ఇరవై నాలుగో తేదీ. దరఖాస్తుల చివరి తేదీ జూలై ఇరవై నాలుగు.